హాయ్ అండి, welcome to our channel Sivabanu vlogs. రెండు గంటల్లో నేనేమేమి పనులు చేసుకున్నానో ఈ వీడియోలో చూసేయండి. ఉదయం లేచిన వెంటనే ఇంకేముంటాయి మనకి ఆడవాళ్ళకి వచ్చేసి ఇంకా ఇల్లు వాకిళ్ళు క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టుకోవటం కదా, అవన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నాను నేను. ఇంకా టిఫిన్కి వచ్చేసి పూరీ చేస్తున్నానండి. పూరీలోకి ఒక దుంప అయితే ఉడకబెట్టేస్తే అది కొంచెం మాడిందండి. ఆ మాడిన వరకు తీసేసి ఇంక అందులో వేసి కర్రీ అయితే తయారు చేశానండి. ఇంకో పక్క అన్నం పెట్టేసి స్టవ్ పైన సగ్గుబియ్యం జావ కూడా చేసి పక్కన పెట్టేశానండి చల్లారిద్దని. అదైతే నేను డైలీ చేస్తాను. ఇంకా దొండకాయలు కూడా కట్ చేసుకొని ఇంకా స్టవ్ మీద వేసానండి, వేగుతున్నాయి. పచ్చడి కూడా రెడీ అయిపోయింది. మిక్సీలో అయితే వేసేసాను. చాలా స్పైసీగాను టేస్ట్గా ఉందండి పచ్చడి బాగా. టమాటా పచ్చడిలో కాంబినేషన్ దొండకాయ ఫ్రై బాగుంటుంది కదా, అందులో కొబ్బరి కారం వేస్తే చాలా బాగుంటుంది దొండకాయ వేపుడు. అలానే చేస్తున్నాను ఇప్పుడు. ఇంక మా వారు వచ్చేసి పూలు తీసుకొచ్చి ఇచ్చారండి, మందార పూలు పూజ కోసం అని చెప్పేసి. ఇంకా ఈలోపు ఇంకా ఫ్రెష్ కూడా చేసి మా వారికి ఒక ఒక గ్లాస్ ఇచ్చి నేను ఒక గ్లాస్ అయితే తాగుతాను. ఇంకా వంట చేసుకున్నాను. దొండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా పూరీలు కూడా వేపేసానండి. అన్నం అయిపోయింది కదా, ఇంకా స్టవ్ పైన పూరీలు కూడా చేసేసి ఇంకా మా వారికి టిఫిన్ అయితే పెట్టిచ్చేసానండి. తనైతే టిఫిన్ చేస్తున్నారు. ఇంక మొన్న జున్ను పాలు తెచ్చిచ్చారు కదా మాకు తెలిసిన ఆవిడ, మళ్ళీ ఇంకో బర్రె కూడా ఈనిందమ్మ కావాలా జున్ను పాలు అని అడిగిందండి. సరే మళ్ళీ ఇప్పుడల్లా దొరకవులే అని చెప్పేసి ఇంకో హాఫ్ లీటర్ అయితే తీసుకున్నానండి. ఇంకా అవి కూడా ఉడకబెట్టేస్తున్నాను. పచ్చళ్ళు అడిగారండి మళ్ళీ, చికెన్ పచ్చడి అని రొయ్యల పచ్చడి కావాలన్నారు. కానీ రొయ్యలు అయితే నాకు దొరకలేదు, అదే రాలేదు. రొయ్యల పచ్చడి తర్వాత చేస్తానని చెప్పేసి చికెన్ పచ్చడి అయితే చేశానండి. ఒక రెండు కేజీలే చేశాను. నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి ఇస్తున్నానండి, అట్లయితేనే చాలా బాగుంటుంది.